పిల్లలు, ఈరోజు మనం బైబిల్‌లోని ఒక అందమైన కథను వింటాము. ఈ కథలో మనం అబ్రాము మరియు అతని మేనల్లుడు లోతు గురించి తెలుసుకుందాం. అబ్రాము తన భార్యతో లోతుతో కలిసి ఐగుప్తు దేశం నుండి నెగెబు ప్రాంతానికి ప్రయాణం చేశాడు. వాళ్ళతో పాటు గొజ్జెలు, ఆవులు, ఒంటెలు కూడా ఉన్నాయి. అబ్రాము దగ్గర చాలా వెండి, బంగారం, పశువులు ఉన్నాయి. కాని అతను ధనవంతుడైనా దేవుణ్ణి మర్చిపోలేదు. అబ్రాము మళ్ళీ బేతేలు దగ్గరకు వచ్చాడు. అక్కడ ముందుగా కట్టిన బలిపీఠం దగ్గర యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. అబ్రాము దగ్గర చాలా పశువులు, లోతు దగ్గర కూడా చాలా పశువులు ఉన్నాయి. అందుకే ఆ ప్రదేశం వారిద్దరికీ సరిపోలేదు. అబ్రాము కాపరులకు లోతు కాపరులకు మధ్య గొడవలు వచ్చాయి. ఇది చూసి అబ్రాము బాధపడ్డాడు. అబ్రాము లోతుతో ఇలా అన్నాడు, మనం బంధువులం కదా, మన మధ్య గొడవ ఉండకూడదు. అబ్రాము లోతుతో ఇలా అన్నాడు, ఈ దేశమంతా నీ ముందే ఉంది. నీవు ఎడమవైపు వెళ్తే నేను కుడివైపు వెళ్తాను. లోతు తన కళ్ళెత్తి చూశాడు. యోర్దాను మైదానం చాలా పచ్చగా, నీళ్లతో నిండిగా కనిపించింది. అది దేవుని తోటలాగా ఉంది. లోతు యోర్దాను ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అలా అబ్రాము, లోతు వేరువేరుగా వెళ్ళిపోయారు. లోతు సొదొము అనే పట్టణం దగ్గర నివసించాడు. కాని ఆ పట్టణం మనుషులు దేవునికి ఇష్టంలేని పనులు చేసేవారు. లోతు వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అబ్రాముతో మాట్లాడాడు. దేవుడు ఇలా అన్నాడు, నీవు చూసే ఈ దేశమంతా
నీకు నీ సంతానానికి ఇస్తాను. నీ సంతానం భూమి మీద రేణువులంత ఎక్కువగా ఉంటుంది అని
దేవుడు అబ్రాముకు వాగ్దానం చేశాడు. అబ్రాము హెబ్రోను దగ్గర మమ్రే అనే చోట తన గుడారం వేశాడు. అక్కడ దేవునికి బలిపీఠం కట్టాడు. పిల్లలు, ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది తెలుసా? గొడవల కన్నా శాంతి గొప్పది. దేవుణ్ణి నమ్మితే ఆయన ఆశీర్వదిస్తాడు. వినయంతో ఉండేవారిని దేవుడు మహిమపరుస్తాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.